ఓం తత్సతో శ్రీ గురుభ్యో నమః. గౌరీదేవి సజీవ స్వరూపమే గోమాత అని ఈ శ్లోకరాజము కీర్తిస్తోంది. దేహస్థాయా చ రుద్రాణి శంకరస్య సదా ప్రియా ధేనురూపేణ సా దేవి మమ పాపం వ్యపోహతు. ఈ శ్లోకరాజమునకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. పరమేశ దేవదేహార్థ రుద్రాణి సదా హర ప్రియా పరాపర శివా విరూపాక్షి జలజాక్షి గోమాత రూపి దుర్గా కాళి కాపాడు మమ్ము. పాపసాగర సంసార నరక బాధ ఘోర జన్మల నుంచి నీ కరుణ రస కటాక్ష వీక్షణతోటి భజయింతు నీ నామ సురభి మంత్రమ్మే. మొక్కుచు పదములు గోవును దిటినందు కొలుగుండు గౌరీదేవి శివుడుండు రెండు శిఖరములకు మధ్య భాగ బుడిపె మాదిరి లింగ రూపము విశ్వజనని మాత గోవు. గోమాత ముఖములోని లలాట భాగంలో గౌరీమాత కొలువై ఉంటుంది. ఆమెకు కొద్దిగా పై భాగంలో అంటే రెండు కొమ్ములకు మధ్య భాగంలో బుడిపెలాగా కనిపిస్తున్న లింగాకారంలో పరమేశ్వరుడు ఉంటాడు. గోమాత అంటే సజీవ జగజ్జనని స్వరూపము. ఆమెకు నమస్కారం చేసుకుంటే జననీ జనకులకు జగజ్జననీ జనకులకు నమస్కారం చేసుకున్నట్టే. గోమాతకు ప్రదక్షిణ చేస్తే ఆ పరమశివుడు పార్వతులకు ప్రదక్షిణ చేసినట్టే. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.